Welcome to Star9 News.
Bahujan Samaj Party Etcherla నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి స్థానానికి పోటీ చేస్తున్న గంట్లన్న రామారావు బ్యాలెట్ పేపర్లో 4వ నెంబర్ను ఎన్నికల సంఘం కేటాయించింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎచ్చెర్ల నియోజకవర్గం వాసులు ఎదుర్కొంటున్న సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందని, వాటి పరిష్కారానికి అసెంబ్లీలో గలం విప్పుతామని అన్నారు. తన ప్రచారానికి ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని, నిరుద్యోగులు, మహిళలు, ప్రభుత్వ ఉద్యోగులు తనకు మద్దతు పలుకుతారని ఆశాభావంతో ఉన్నారని అన్నారు. ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నన్ను గౌరవిస్తున్నారు. అలాగే గుమడాం ఓటర్లు కూడా నాకు చాలా గౌరవిస్తున్నారు. నీకు వేస్తాం ఓటు, నేను గెలిపించుకుంటాము, నువ్వు గెలిపించుకుంటే కష్ట సుఖాలకి మాకు అందుబాటులో ఉంటావు, మా కష్టానికి నువ్వు. ఎచ్చెర్ల నియోజకవర్గ బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా పేరు గంట్లాన రామారావు. ఎచ్చెర్ల నియోజకవర్గ ఓటర్లు అందరూ కూడా నా నమస్కారములు. అలాగనే ఎచ్చెర్ల ఓటర్లకి నేను చెప్పుకోవాల్సిన విన్నపం ఏమంటే, ఏనుగు గుర్తుపై ఓటు వేసి మరి బహుజన్ సమాజ్ పార్టీని ఎచ్చెర్ల నియోజకవర్గంలో గెలిపించుకుంటారని నేను కోరుకుంటున్నాను. మరి బహుజన్ సమాజ్ పార్టీ ఎచ్చెర్ల నియోజకవర్గంలో అతి ఎక్కువ ఓట్లతో గెలిపించుకొని మరి నన్ను అసెంబ్లీకి పంపిస్తారని నేను కోరుకుంటున్నాను. మరి అలాగే ప్రజలు గ్రామాల్లో వెళ్ళేటప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ చాలా ఉన్నతమైన పార్టీ, మహాపురుషులు త్యాగాలతో కూడుకున్న పార్టీ. మరి ఆ పార్టీకి మనం ఏనుగు గుర్తుకు ఓటేసి చాలా ఎక్కువ ఓట్లతో గెలిపించుకోవాలని ప్రజలు అనుకుంటున్నారు. మరి అదేవిధంగా నేను డోర్ టు డోరు గ్రామాల్లో వెళ్ళేటప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుపై ఓటేసి మేము గెలిపించుకుంటామని ప్రజలు చాలా వారికి మంచి స్పందన కలుగుతుంది. మరి నేను కూడా ప్రజలకి డోర్ టు డోర్ తిరిగి కడపత్రాలు పంచుకుంటూ మరి వాళ్ళందరూ కూడా ఆశీస్సులు తీసుకుంటున్నాను. మరి ఎచ్చెర్ల నియోజకవర్గంలో గొప్ప అవకాశం, ఈ అవకాశాన్ని ఓటర్లందరూ కూడా వినియోగించుకొని ఏనుగు గుర్తుపై ఓటేసి చాలా ఎక్కువ ఓట్లతో నన్ను ముందుకు తీసుకెళ్ళి అసెంబ్లీలో కూర్చుండి పెడతారని, మరి ఈ నియోజకవర్గ కష్టసుఖాలని మరి నేను అన్నీ కూడా 4 మండలాల ఓటర్లు కూడా దగ్గర చూసుకుంటాను. మరి ఇంత చక్కనైన అవకాశం నాకు కలిగించినందుకు ఓటరు మహాప్రజలకి నా జేబీలు చెప్పుకుంటూ, అలాగే మీడియా మిత్రులకి, మరి పోలీసు వారికి, మరి నా తోటి మిత్రులు మండల అధ్యక్షులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, మరి రాష్ట్ర అధ్యక్షులైన పూర్ణచంద్రరావు గారికి, రాష్ట్ర కోఆర్డినేటరు పూర్ణచంద్రరావు గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులైనటువంటి వారికి మరి వాళ్ళందరూ.